ఇవాళ గురుకుల అప్డేట్. గురుకులాలన్నీ కూడా ఒకటే చోటుకి and SC, ST, BC, minority welfares ఉంటాయి కదా, వీటన్నింటిని కూడా ఒక్క దగ్గరికి చేర్చాలనేది ప్రభుత్వం దీనిపైన ఫోకస్ చేస్తుంది. సో ఈ ఆర్టికల్ గురించి నేను కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's welcome to our channel Thanya2Guide. So దశల వారీగా వీటిని ఏంటంటే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అనేటివి స్టార్ట్ చేస్తున్నారు. ఇంటిగ్రేటెడ్ ఏంటి అంటే లైక్ మొత్తం స్టడీ అంతా అక్కడే ఉంటుంది అండ్ పిల్లలకి రెసిడెన్షియల్ ఆప్షన్ కంప్లీట్గా ఉండదు. సెమీ రెసిడెన్షియల్ అన్నమాట. క్లాసెస్ అయ్యేంత వరకు ఉంటారు, ఈవినింగ్ ఇంటికి వెళ్ళి నెక్స్ట్ డే మార్నింగ్ వస్తారు. ఇట్లా ఏంటి అంటే గురుకులాలలో ఈ మధ్యలో చాలా యాక్టివిటీస్ కూడా ఎక్కువ అవుతున్నాయి కదా, సో ఇట్లాంటివన్నీ అరికట్టడానికి వీళ్ళు ఇంటిగ్రేటెడ్ పద్ధతిని తీసుకొచ్చిండ్రు. నెక్స్ట్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్లో విలీనం చేయాలి అనేసి వీళ్ళది ఒక థాట్. ఇప్పటికైతే నియోజకవర్గానికి ఒక్కటి మాత్రమే ఇంప్లిమెంట్ చేస్తారంట. భవిష్యత్తులో ఇంకొన్ని చేసే యోచనలో ఉన్నారు. సో వీటన్నింటికి సంబంధించి కూడా సమగ్ర గురుకుల పాఠశాల ఏర్పాటు చేస్తుంది అని అప్పట్లో అన్నారు. బట్ దీన్ని ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తున్నారు, మరి దీనికి ఎంతవరకు డబ్బులు అంటే డబ్బులు కూడా కావాలి. ఇప్పుడు కన్స్ట్రక్షన్కి కానివ్వండి, మెయింటెనెన్స్కి కానివ్వండి, అన్నింటికీ డబ్బులు కావాలి. ఎంతవరకు ఎంత మంజూరు చేసిండ్రు, ఎంత చేయబోతున్నారు అనేది ఇప్పటివరకు సమాచారం లేదు. కానీ నియోజకవర్గానికి ఒక్కటైతే చేస్తామనేసి వీళ్ళైతే తెలియజేస్తున్నారు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే రిజల్ట్స్ వచ్చిన తర్వాత 78 నియోజకవర్గాలంట. 78 నియోజకవర్గాలలో గురుకుల ప్రభుత్వము 15,600 కోట్లనైతే కేటాయించినట్లు తెలుస్తుంది. సో సిబ్బందిని సర్దుబాటు చేసి కొంతమందిని ఇక్కడికి పంపించడము ఇవన్నీ కూడా చేస్తారు. సో సొసైటీ పరిధిలో ఉన్న జూనియర్ కాలేజెస్, గురుకుల వీటన్నింటినీ కలిపి ఇదైతే మంజూరు చేస్తారంట. సో ఇట్లా చేస్తే పిల్లలకి కూడా చాలా బెనిఫిట్, ఎందుకంటే హోమ్ సిక్ ఫీల్ అవ్వరు. ఇంటికి దగ్గరే ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. సో నాణ్యమైన విద్యను అందించాలి అని ఒక థాట్ అండ్ అలాగే పిల్లలకి కూడా కంప్లీట్గా ఈ రెసిడెన్షియల్ వల్ల చాలా గొడవలు కానివ్వండి, ఇన్సిడెంట్స్ కానీ అవుతున్నాయి. ఇట్లాంటి వాటి వల్లనైతే అవ్వకపోవచ్చు అనేది ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ విధానాన్ని తెరపైకి అయితే తీసుకొచ్చిండ్రు. సో 25 ఒక్క స్కూల్కి 25 ఎకరాల క్యాంపస్ని అయితే అలాట్ చేస్తారంట. అండ్ అలాగే కార్పొరేట్ స్కూల్ ఎట్లయితే ఉంటుందో సేమ్ అట్లనే ఒక 2-3 గురుకులాలకు కలిపి ఒక ఎస్సీ బీసీ గురుకులాన్ని తయారు చేస్తున్నట్లయితే వీళ్ళు తెలియజేసినారు. సో అప్పుడు స్ట్రెంత్ కూడా ఇంక్రీజ్ అవుతుంది, ఫ్యాకల్టీ కూడా ఇంక్రీజ్ అవుతారు. ఫ్యాకల్టీని అందరినీ కూడా ఒక దగ్గరికి చేర్చాలి, ఇవన్నీ కూడా అడ్జస్ట్ చేయాలి. సో పెరుగుతున్న సీట్లు మిగిలిన నిధులు అనేసి ఒక చిన్న ఆర్టికల్ వేసిండ్రు ఇక్కడ. గురుకుల విద్యాలయంలో ఓన్లీ 5th class సీట్సే దగ్గర దగ్గర 50,161 68 సీట్లు అయితే ఉంటాయి. ఇక మన ఇంటిగ్రేటెడ్లో అయితే 2000 నుంచి 2500 మంది చదువుకునేటట్టుగా ఈ బిల్డింగ్ని అయితే కడతారంట. సో చూడాలి, బట్ ఇది ఇప్పుడే ఇంప్లిమెంటేషన్ అయితే అవ్వదు. బట్ జస్ట్ పేరెంట్స్ ఎవరైతే చూస్తున్నారో గురుకులాది, సో దానికోసమని అప్డేట్ అయితే చేశాను. ఈ గురుకులాలన్నీ ఒక్క దగ్గరికి అయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. నియోజకవర్గానికి ఒకటి అంటే ఇంకా ఎక్కువ అడ్వాంటేజ్ కూడా ఉండడం అయితే జరుగుతుంది. Thank you.